క్రీస్తు శకం ఇదొకటి ఈ మూర్ఖుల వాదన ఏంటంటే క్రీస్తు శకం అనేది అనొద్దు, కామన్ ఈరా సామాన్య శకం అనాలి అట. హౌలగాళ్ళు వీళ్ళని తిట్టకుండా ఎట్లుండాలంటే చాలా కష్టము తిట్టకుండా ఉండాలంటే. అయినా కానీ తిట్టడం లేదు ఇప్పుడు నేను హౌలగాళ్ళు అనటంలే, అటు అనకుండా ఉండడం కష్టమవుతుందని చెప్తున్నా అంతే. సామాన్య శకము సామాన్య శకం, క్రీస్తు శకం ఎక్కడిది? లేదు, క్రీస్తు పుట్టనే లేదు. సామాన్య శకం అనాలి అంటే సరే సార్ నేను కూడా అదే అంటా, నేను కూడా సామాన్య శకం అని అంటాను, ఓకే. అయితే నువ్వు చెప్తున్న సామాన్య శకము కామన్ ఇరాకు బిగినింగ్ పాయింట్ ఏదో చెప్పు నాకు అంటే అది యేసు ప్రభు సిలువేసినప్పుడు అంటాడు మళ్ళీ. మరి వీడు హవలగాడు కదా, కానీ మనం అనొద్దు, అస్సలు అనొద్దు. వాడు మంచోడు, తెలివైనోడు. క్రీస్తు అనే మాట వాడాడట, కామన్ ఈరాట, దానికి మొదలు మాత్రం యేసుప్రభు సిలువట. మరి అదేంటిది? కాబట్టి వాళ్ళని మనం అస్సలు హౌలగాళ్ళు అనొద్దు, గొప్ప మేధావిరా నువ్వు అనాలి. ప్రియులారా, ఇటువంటి వాళ్ళతో మనం వాదం పెట్టుకునేది. కయ్యానికైనా వియ్యానికైనా ఉజ్జి ఉండాలి. స్వామి వివేకానందుల వారు అన్నారు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రోజుల్లో నేను బ్రతికి ఉంటే నా హృదయ రుధిరముతో వారి పాదాలు కడిగేవాణ్ణి. ఆదియందు శబ్దముండెను, దానిని బైబిల్లో జాన్ సువార్త మొదటి అధ్యాయంలో జాన్ మహర్షి రాశాడు. ఆదియందు శబ్దముండెనని జాన్ సువార్తలో చెప్పిన దానినే హిందువులమైన మేము ప్రణవమనియు ఓంకారమనియు మాయ అనియు పిలుచుచున్నాము. పరబ్రహ్మతత్వమును మనకు ఎరిగించుటకు ఆ ఓంకారమే క్రీస్తు ఆయను. ఈయన పరమపుత్రుడు, పరమ తండ్రిని మనము తెలుసుకొన జాలము, పరమపుత్రుని మాత్రమే తెలుసుకొనగలం. పరమపుత్రుని ద్వారానే పరబ్రహ్మతత్వమును మనం తెలుసుకోగలము. స్వామి వివేకానందులను మించిన హిందువులు ఉన్నారా ఎవరైనా? ఆయనకన్నా గొప్ప దేశభక్తులు ఉన్నారా?
ఆయన ఏమో యేసు ప్రభు వారిని ఆయన నా గుండెను కోసి నా రక్తంతో ఆయన పాదాలు కడిగేవాడిని అని అంత మహానుభావుడు అంటే, వీళ్ళేమో యేసు ప్రభు పుట్టనే లేదని వీళ్ళంట. మళ్ళీ వీళ్ళు ప్రొఫెసర్లు, వీళ్ళు చరిత్ర పరిశోధకులు, సీనియర్ జర్నలిస్టులు, పిచ్చి పట్టిన కుక్కల్లాగా అరుస్తున్నారు. కానీ మనం వాళ్ళని అట్లా అనొద్దు, అట్లా అని అంటలేను నేను, అనొద్దని చెబుతున్నా. వాళ్ళందరూ చాలా గొప్పలని అందాం, కానీ వాళ్ళు అట్లనే అరుస్తున్నారు. కానీ మనం అట్లా అనొద్దు. ఇక వాళ్ళతో మనం పెట్టుకోదు, అనవసరం అండి. ఇక మనం చెప్పిన జవాబులు చాలు, మనమైతే ఒకటే నమ్ముదాం. లేఖనమేమి చెప్పుచున్నది, వాడు ఎన్నైనా చెప్పని. బైబిల్లో 66 గ్రంథాలు ఉంటే, 66 డాక్యుమెంట్స్ ఉంటే, ఇన్ని వేల పేజీలు ఉంటే, ఇవన్నీ వదిలిపెట్టి ఆ ఒక్క లోతు కుమార్తెలు అది ఒకటే పట్టుకొని ఇది భూత పుస్తకము అపవిత్రమని ప్రచారం చేస్తున్నారు. సరే, అది ఒక్కటి చేసినోడు వాళ్ళు దేవతలు కాదే, వాళ్ళు మనుషులు. చెడిపోయిన మానవ జాతి ఒకప్పుడు అలా ప్రవర్తించిందని చెప్తున్నాడు దేవుడు. ఆదాము హవ్వలు పాపము చేయటాన్ని బట్టి మానవ జాతి చెడిపోయి అలాంటి అపవిత్రమైన పనులు కూడా ఆ రోజుల్లో జరిగినాయి అని చెబుతున్నాడు. మనుషులు తప్పు చేశారని దేవుడు చెబుతున్నాడు. మరి మీ దగ్గర దేవుళ్ళే తప్పులు చేశారని రాసుకున్నారు కదా, అది బాగుందా మరి? మనుషులు తప్పు చేయడము భయంకరమా, దేవుడే తప్పులు చేయడం భయంకరమా అని అంట మా మనోభావాలు దెబ్బతింటున్నారు. అంటే దేవుళ్ళే ఏమైనా చేయవచ్చట, మనిషి తప్పు చేస్తే మాత్రం అది మనం చెప్పొద్దట. ఒక అమ్మడు, ఒక ఆమె నా కూతురుతో సమానమే, నా కూతురు అంత వయసు నాకు కూతురుంది. ఆమె చెప్తుంది, ఒహోలా ఒహోలిబా, యెహెజ్కేలులో ఉన్న ఒహోలా ఒహోలిబా అనే వచనాలు, అవి అధ్యాయాలు, స్త్రీ యొక్క అంగాంగ వర్ణన. అది దమ్ముంటే మీరు మీ ఆడోళ్ళని తీసుకొచ్చి ఆడోళ్ళతో చదివించగలరా? మీకు దమ్ముంటే అంత అపవిత్రమైన అసహ్యమైన స్త్రీ అంగాంగ వర్ణన మీరు చదివేయగలరా అని వీడియో క్లిప్పులు పెట్టారు. నేను అడుగుతున్నా, నీకు దమ్ముంటే నువ్వు నీ కొడుకుని తీసుకొని దేవాలయాలకు పోయి పైన ఉన్నటువంటి ఆ బూతు బొమ్మలు రకరకాల భంగిమలలో రతి ఎలాగూ చేయొచ్చో, ఎన్ని యాంగిల్స్లో సెక్స్ చేయవచ్చో శిల్పాలు చెక్కినాయి. నీ కొడుకుని తీసుకుపోతే వాడు అడుగుతాడు, మమ్మీ ఇదేంటిది, ఈమె ఇట్లా నిలబడ్డదేంటి, అదే వాడు అట్లా ఉన్నాడు ఏంటని అడిగితే నువ్వు చెప్పగలవా నీ కొడుకు? ఏ తల్లి అయినా తన కొడుకుకు ఆ శిల్పాలు చూపెట్టి ఎక్స్ప్లెయిన్ చేయగలదా? నీకు అదంతా బాగుంది, బైబిల్ అంటే చెడ్డ పుస్తకం అట. కొన్ని కోటాను కోట్ల మందిని పాపులను, త్రాగుబోతులను, హంతకులను, వ్యభిచారులను, మత్తు పదార్థాలకు బానిసలను విడిపించి పరిశుద్ధులను చేసిన శక్తివంతమైన గ్రంథము బైబిల్ గ్రంథం. ఆ ఒహోలా ఒహోలీబా అనేది అక్కడే చెప్పాడు, ఇశ్రాయేలుకు సూచన, యూదా జనాంగమునకు ఇశ్రాయేలుకు సూచన, రెండు జనాంగములకు సూచన. నిజమైన ఆడోళ్ళు కాదు వాళ్ళు, నిజమైన స్త్రీలు కాదు. ఉపమాన భాష, ఉపమాన భాష అండి అది. బైబిల్లో తేటగా చెప్పాడు. దాన్ని పట్టుకొని నువ్వు అట్లాంటి మాటలు ఉంటాయా అంటే మాటలేం కర్మ. అసహ్యమైన భంగిమలు, అనేక రతి భంగిమలు గుడి నిండా చెక్కుకొని కూర్చున్నారు. తాపీ ధర్మారావు గారు ఒక బుక్కే రాశారు, దేవాలయాలపైన బూతు బొమ్మలు ఎందుకు అని రాశాడు ఒక బుక్కు. మీరు తెప్పించుకొని చదవచ్చు, అది విశాలాంధ్రలో దొరుకుతుంది ఇప్పటికీ, విశాలాంధ్ర బుక్ హౌస్లో దొరుకుతుంది, కొనుక్కొని చదవండి. కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ సాహిత్యమైనా చదవండి, the riddles of Hinduism చదవండి. ప్రియులారా, ఇవన్నీ ఉంటాయి కానీ మన మీద దాడి ఎందుకు? మనం ఏదన్నా అంటే గొడవలు చేయవచ్చు. కనుక వాళ్ళు ఏంటంటే గొడవల కొరకే ప్రశ్నలు అడుగుతున్నారు కానీ సత్యాన్ని దర్శిద్దామని కాదు. సత్య దర్శనం కొరకు, సత్య ప్రత్యక్షత పొందడం కొరకు వాళ్ళు అడగడం లేదు, గొడవల కొరకే అడుగుతున్నారు. గనక మనం వాళ్ళకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ బైబిలు పరిశుద్ధమైన దేవుని గ్రంథమని నమ్మడానికి మనకు 100కి 100 పాళ్ళు మనకు ఆధారములున్నవి, మనకు మంచి కారణాలున్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉంటే ఆర్ఆర్కే మూర్తి గారు అన్నారు, మనుషులు చదివే గ్రంథములు ఎన్నో ఉన్నవి బైబిల్ ఈ భూమి మీద. మనుషులు చదివే గ్రంథములు భూమి మీద ఎన్నో ఉన్నవి, కానీ బైబిల్ ఒకటి మాత్రం మనిషినే చదువుతుంది. నేనెన్నో పుస్తకాలు చదివా, కానీ బైబిల్ను నేను చదవాలనుకుంటుంటే అది నన్ను చదవడం మొదలుపెట్టింది. బైబిల్లో చాలా చోట్ల కంటిన్యూటీ ఉండదు, సడన్గా వాయిస్ మారిపోతుంది, ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ మారిపోతుంటుంది. ఇదేం గ్రంథం అండి అనిపిస్తుంది, కానీ చదువుతూ ఉంటే నీ బ్రతుకిలా ఉంది కదా అని నీ బ్రతుకులోని అతి రహస్యమైన విషయాలను అద్దములో చూపినట్టు బైబిల్ చూపిస్తుంది. బైబిల్ చదివి నేను త్రాగుడు మానేశాను, బైబిల్ చదివి నేను వ్యభిచారం మానేశాను, బైబిల్ చదివి నా నేర జీవితం మానేశానన్నోళ్ళు కోట్ల మందిని నేను చూపిస్తా. వేరే ఏదన్నా మత గ్రంథాన్ని చదివి నేను తాగుడు వ్యభిచారం మానేశాను అన్నోండి ఒక్కడినంటే ఒక్కడిని చూపెట్టు, ఒక్కడు చాలు, ఉండరు. ఎందుకంటే అక్కడ దేవతలే అడ్డమైన వ్యభిచార కర్మకాండంతా చేస్తుంటారు. అందుచేత బైబిల్ గ్రంథముతో సాటి అయిన గ్రంథం ఇంకొకటి లేదు. బైబిల్ గ్రంథమే నిజమైన దైవ గ్రంథం. ఎవరెన్ని ప్రశ్నలు అడిగినా అభ్యంతరాలు లేవదీసినా మనం అసలు పట్టించుకునే అవసరం లేదు. వాడు అలాగే అంటూ ఉంటాడు, అలాగే అంటుంటాడు, అనని ఏం పర్వాలేదు. మన దృష్టి మాత్రం ఈ లేఖనము మీద మనము స్థిరముగా నిలబెడదాం మన దృష్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీని యందు లక్ష్యముంచుట మనకు మేలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బైబిల్ చదవండి, బైబిల్ ధ్యానించండి, పరిశోధించండి. రోజు ఒక 2 గంటలు కేటాయించండి. ఎవడో ఏదో అడిగితే చెప్పడానికని కాదు, అయిపోయింది, వాళ్ళు అడగడం అయిపోయింది, మనం చెప్పడం అయిపోయింది. ఇక బ్రతుకంతా ఈ వాదోపవాదాల్లో గడపొద్దు. శేష జీవితం అంతా ఈ వజ్రాల గనిని పరిశోధించడంలో మనం గడుపుదాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రోజు ఒక 2 గంటలు బైబిల్ చదవండి, మీ పనులన్నీ నెరవేరుతాయి. ఎప్పుడెప్పటి నుంచో ఆగిపోయినటువంటి బిల్స్ అన్నీ శాంక్షన్ అవుతాయి. నీ ఇంటి పక్కనే ఉండి నిన్ను బాధ పెడుతున్నటువంటి ఆ పొరుగున ఉన్న శత్రువు వాడు రాత్రికి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాడు. బైబిల్ చదవండి, ఇంకేం చేయకండి. నీ వర్క్ ప్లేస్లో, నీ ఆఫీస్లో నిన్ను బాధ పెడుతున్న మేనేజర్ వాడు ఇంకో సీట్లోకి వెళ్ళిపోతాడు. నీకు అనుకూలమైన మేనేజర్ వస్తాడు నీకు. నువ్వు బైబిల్ చదివి ధ్యానించు, నీ భార్య నీకు లోబడుతుంది. నువ్వు బైబిల్ చదివి ధ్యానించు, నీ భర్త నిన్ను ప్రేమగా చూసుకుంటాడు. ఎవరు చెప్పారు? మొదటి కీర్తన చెప్పింది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు, అతడు చేయునదంతా సఫలమగును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వేం చేసినా అది సఫలమవుతుంది. వ్యాపారము చేసినా, ఉద్యోగం చేసినా, వ్యవసాయం చేసినా నీకు జయము తప్ప అపజయం ఉండదు. దేవుని ధర్మశాస్త్రమును మనం ధ్యానం చేద్దాం. మరి వాడు కాదంటున్నాడు కదా అంటే అంటాడు, అలాగే అంటాడు వాడు. వాడి మాటలు మనం ఎందుకు లక్ష్య పెట్టాలి? ఆల్రెడీ వాడు అడిగిన ప్రశ్నలు, మనం చెప్పిన సమాధానాలు అందరూ విన్నారు కదా. ఏమాత్రం సెన్సిబుల్గా మాట్లాడతారు వాళ్ళు? ఏం సెన్స్ ఉండదు వాళ్ళు మాట్లాడేదానికి. అల్టిమేట్గా ఒక జడ్జిమెంట్ కొన్ని ఏండ్ల కిందట ఇచ్చాను నేను. యేసే జ్ఞానము అని బైబిల్ ప్రకటిస్తోంది కనుక యేసుకు విరోధంగా మాట్లాడేవాడు జ్ఞానానికి విరోధంగా మాట్లాడుతున్నాడు. యేసే సత్యము అని బైబిల్లో యేసే ప్రకటించాడు కనుక యేసుకు విరోధంగా మాట్లాడేవాడు సత్యానికి విరోధంగా మాట్లాడుతున్నాడు. యేసే సర్వోత్తముడు, ఆయన మంచివాడు, యథార్థవంతుడు గనక యేసును విమర్శించేవాడెవ్వడు మంచివాడై ఉండడానికి అవకాశం లేదు. యేసును ద్వేషించేవాడు, యేసును విమర్శించేవాడు, యేసును దూషించేవాడు జ్ఞాని కావడానికి వీల్లేదు, మంచివాడు కావడానికి వీల్లేదు, వాడు సత్యవంతుడు కావటానికి వీల్లేదు. Anybody who hates Jesus cannot be a good person. He cannot be an honest person. He cannot be a wise person. Everyone who hates Jesus is bound to be a fool. యేసును ద్వేషించే ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడు. అది నేడు కాకపోతే రేపు తెలిసిపోతుంది.
ఎందుకంటే సింపుల్గా చెప్తున్నా, వివేకానందుల వారు యేసును గౌరవిస్తే, వివేకానందులంతటి వాడే గౌరవంగా మాట్లాడితే యేసును దూషించినోడు మరి ఎట్లా జ్ఞాని అవుతాడండి? ఫూల్ కాక ఎవడు వాడు? రమణ మహర్షి యేసును గూర్చి ఘనంగా మాట్లాడారు. ఏమండి, రమణ మహర్షి యేసును గూర్చి గౌరవంగా మాట్లాడారు. వివేకానందుల వారి యొక్క గురువుల వారు, గురుపాదులు శ్రీ రామకృష్ణ పరమహంస గారు, ఆయన చెప్పారు యేసుక్రీస్తు దేవుడే అని ఆయనకు కాళికాదేవే చెప్పిందట. కాదన్నోడేవుడు యేసుప్రభు దేవుడే అని. వాళ్ళకున్న అనుభవాలు అవి. అంతటి మహానుభావులే యేసును గౌరవంగా మాట్లాడితే మరి ఇప్పుడు యేసును దూషించే వాళ్ళు మంచోళ్ళ, జ్ఞానవంతుల వీళ్ళు? రెండు కాదు, రెండు కాదు. వాళ్ళకి మంచితనము లేదు, జ్ఞానము లేదు, సత్యాసక్తి లేదు, యథార్థత లేదు. గనక మనతో మాట్లాడడానికి వాళ్ళు ఉజ్జీ కాదు. మనం ఏం చేద్దామంటే బైబిల్ను ధ్యానము చేయడంలో నిమగ్నమైపోదాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. అంతులేని వజ్రాల గని బైబిల్. బైబిల్తో నింపబడండి, బైబిల్తో మీ సమయాన్ని గడపండి, బైబిల్లోని మహిమైశ్వర్యంతో మీ హృదయాలు నింపుకోండి. అప్పుడు మీరు లోకానికి వెలుగై ఉప్పై జీవించగలుగుతారు. విమర్శకులను పక్కన పెట్టేద్దాం, వాళ్ళు అలాగే మాట్లాడని, మనం మాత్రం మోకరించి ప్రార్థిస్తూ బైబిల్ చదువుతుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.